హాయ్ అండి, welcome back to our channel. Srikakulam పురాతన ఆలయాల్లో ఒకటైన శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం పునః ప్రతిష్ఠ సందర్భంగా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయం గురించి మిగతా విషయాలు ప్రధాన అర్చకులైన శ్రీ సూర్యనారాయణ శర్మ గారి నోటి నుండే విందాం, వచ్చేయండి.
శ్రీ విజయదుర్గాదేవి యంత్రం శ్రీకాకుళం నానభాల వీధిలో వెలసున్న శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆలయం గత మూడు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఆ ఆలయం జీర్ణోద్ధారణ చేసి ఇప్పుడు కృష్ణశిలతో నిర్మాణం చేయడం జరుగుతున్నది. ఈ కృష్ణశిల అనేది చాలా విశేషమైనటువంటిది. గ్రానైటు, పాలరాయి ఇటువంటి చాలా ఉన్నాయి. ఉన్నప్పటికీ కృష్ణశిల అనేది చాలా విశేషమైనటువంటిది, దొరకడం కూడా చాలా అరుదైనది. అటువంటి కృష్ణశిలతో మన విజయదుర్గ అమ్మవారి ఆలయాన్ని నిర్మాణం చేయడం జరుగుతున్నది. మన ఆలయంలో విశేషం ఏమిటి అంటే అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిశక్తి స్వరూపిణి దుర్గా. అలా మన విజయదుర్గ అమ్మవారి కోసం మన మహాకాళి రూపం, అదేవిధంగా లక్ష్మీ రూపం, సరస్వతి రూపాలు నిర్మాణం చేసి మధ్యలో విజయదుర్గని మనం చేస్తున్నాం.
అదేవిధంగా అమ్మవారు.
మన అష్టాదశ శక్తిపీఠాలు మనం అన్ని దగ్గర కూడా బొమ్మల రూపంలో చూస్తాం, అంటే విగ్రహ రూపంలో ఎక్కడెక్కడా లేవు, అని పలకల మీద ఫోటోలు అలా ఉన్నాయి. అది ఇక్కడ ఏం జరిగిందంటే మన విజయదుర్గ అమ్మవారి తాలూకా ముఖద్వారానికి, సింహద్వారం ఏదైతే ఉందో దాని మీద అష్టాదశ అష్టాదశ శక్తిపీఠాలు తాలూకా రూపాలు చెక్కించడం జరిగింది. అది కూడా కృష్ణశిలతోనే. అదేవిధంగా ఎక్కడా లేని విధంగా మన విశ్వం నుంచి వచ్చినటువంటి ఎనర్జీ భక్తుల మీద ప్రసరింప చేయాలని శ్రీచక్రాన్ని ఆలయ ముఖమండపం యొక్క స్లాబ్కి రాయితో చెక్కించడం జరిగింది. ఈ నిర్మాణం అంతా కూడా ఇది మన ఉత్తరాంధ్రలో చాలా అరుదైన దేవాలయంగా, విశేషమైన దేవాలయంగా రానున్న రానున్న కాలంలో భక్తులకి అందుబాటులోకి వస్తున్నారు ఆలయం. అందుకు ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. అదేవిధంగా అమ్మవారి ఆలయం నిర్మాణం ఈ నెలాఖరికి పూర్తవుతున్నది. మార్చి ఆరో తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు అమ్మవారిది ప్రతిష్టా కార్యక్రమం. ఐదవ తారీఖు మార్చి ఐదవ తారీఖు సాయంత్రం శోభాయాత్ర, ఆరో తారీఖు ఉదయం ప్రతిష్టా కార్యక్రమం తాలూకు సంకల్పం, ఏడవ తారీఖు హోమాలు, ఎనిమిదవ తారీఖున ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలకి అమ్మవారి విజయదుర్గ అమ్మవారి తాలూకు ప్రతిష్ట, తొమ్మిదవ తారీఖుని కుంభాభిషేకం సంకల్పం, పదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి కుంభాభిషేకం నిర్వహిస్తారు. ఈ కుంభాభిషేకంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారి విజయ కలసలు, ఈ నూట వెయ్యి పన్నెండు కలసలతో అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తాం. నిర్వహించిన తర్వాత ఆ కలసలు భక్తులకి అందజేస్తాం. విజయ కలసలు దాన్ని మన ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీ కటాక్షం, ప్రతి అండు ప్రతి కార్యం విజయం జరుగుతుంది. దాన్ని విజయ కలస అంటారు. వీటిని అందజేయడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు ఆలయం వద్దకు విచ్చేసి తెలుసుకోగలరు. శ్రీ విజయదుర్గాదేవి.
విన్నారు కదండి, నాతో పాటు మీరు కూడా అమ్మవారి యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి. ఇంకా మీకు డీటెయిల్ గా కావాలి అంటే ఆలయం దగ్గరికి వెళ్తే వివరాలు చెప్తారు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా ఆలయం అడ్రస్ వచ్చేసరికి day night junction income tax office ఉన్నది కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ పక్క సందే ఈ ఆలయం ఉంటుంది. అందరం వెళ్దాం, అమ్మవారి దర్శనం చేసుకుందాం. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్టే.